అవని పార్ట్ 3 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. రచన మీనా కుమారి గారు. విపరీతంగా ఏడ్చిన కరుణ కాసేపు ఊపిరందక ఆగిపోయింది. వెంటనే ఆమెకు చేయవలసిన వైద్యాన్ని చేశారు డాక్టర్లు. తండ్రి కల్లా జరిగిందన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతుంది అవని. తల్లికి ఎలా ఉంటుందో అని బేలగా పిచ్చిదానిలా చూడసాగింది తల్లి వైపు. ఇంతలో శ్రీరామ్ వచ్చాడు. ఆమెకి దుఃఖం ఆగలేదు. అవని, జరిగిన దానిలో నా తప్పేమీ లేదు. అంకులెక్కిన బైక్ అబ్బాయి రాంగ్ రూట్లో వచ్చాడు, అందువల్ల ఇలా జరిగిందంటూ బాధపడ్డాడు శ్రీరామ్. వెనకాలే శ్రీరామ్ ఫ్రెండ్ హరి కూడా ఉన్నాడు. అలాగే జరిగింది అవని, ఇందులో శ్రీరామ్ తప్పేమీ లేదు అని చెప్తున్నాడు. అంటే మా నాన్న చావుకి కారణం నువ్వన్నమాట అని కోపంగా చూసింది అవని శ్రీరామ్ వైపు. పోలీసులు కూడా వచ్చారు. అక్కడున్న సాక్షుల ప్రకారం మీ నాన్నగారు ఎక్కిన బైక్ అబ్బాయే రాంగ్ వేలో వచ్చాడు అని చెప్పారు. జరగాల్సిన కార్యక్రమాలు తొందరగా చూడాలన్నారు పోలీసులు. కరుణకు మెలకు వచ్చింది. ఏమండి ఏమండి అంటూ కలవరిస్తూ ఉంది. నన్ను వదిలి అన్యాయంగా వెళ్ళిపోతారా? మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన నన్ను వదిలేస్తారా మధ్యలోనే అంటూ ఏడవసాగింది కరుణ. అమ్మ, మీరు బాగా బలహీనంగా ఉన్నారు, మీరు కంట్రోల్ చేసుకోవాలి, మీ అమ్మాయి ఎలా భరిస్తుంది ఇవన్నీ చెప్పండి అన్నారు డాక్టర్ గారు. నా భర్తను చూడాలి అంటూ ఏడ్చేసింది కరుణ. స్ట్రక్చర్ మీద శ్రీధర్ గారి శవాన్ని కరుణ రూమ్లోకి తీసుకువచ్చారు. అలాగే నవ్వుతూ పడుకున్నట్లున్నారు. నిజానికి శ్రీధర్ రైలు దిగగానే భార్యాబిడ్డల దగ్గరకు తొందరగా వెళ్ళాలి అన్న ఆలోచనతో ఆటో ఎక్కాలని చూశారు. అంతలో అటుగా బైక్ మీద వెళుతున్న ఆ కుర్రవాడిని ఆపారు. హాస్పిటల్ పేరు చెప్పి లిఫ్ట్ ఇవ్వమన్నారు. అలా ఆ అబ్బాయి బైక్ మీద వస్తూ ఉండగా హరికి డ్రైవింగ్ నేర్పిస్తూ స్కిల్స్ చెబుతూ రోడ్డు మీద వస్తున్న శ్రీరామ్ కారుని రాంగ్ వేలో వచ్చిన కుర్రవాడు డాష్ ఇచ్చాడు. ఆ అబ్బాయి ఎగరడమే పక్కనే ఉన్న కాయగూరల బండి మీద పడ్డాడు. ఆ అబ్బాయి సేఫ్. శ్రీధర్ గారు మాత్రం అక్కడ ఉన్న ఇనుప స్తంభానికి తల గుద్దుకొని కింద పడ్డారు. ఆయనకు తెలుస్తూనే ఉంది ఆయనకు జరిగిన యాక్సిడెంట్. కళ్ళెదురుగా బలహీనంగా కూర్చున్న భార్య, పెళ్లి కూతురులా కూర్చున్న కూతురు కనిపించారు. కళ్ళల్లోకి వారి మీదే ప్రాణాలు అన్నీ పెట్టుకుంటూ కళ్ళల్లో నుండి ప్రాణం వదిలేశారు. జరిగిన దారుణం అది. కరుణ భర్తను చూసుకుని విలపించింది. అమ్మ అవని, దిక్కులేని వాళ్ళం అయిపోయాంరా. నేను వెళ్ళి మీ నాన్నగారు ఉన్నా నీకు ఏ బాధ ఉండేది కాదు. రోగిష్టి దాన్ని బతికి ఉండి ఏం లాభం? ఏమండి ఏమండి అంటూ పెద్దగా స్పృహ తప్పిపోయింది కరుణ. తల కొట్టుకుంది అవని ఏడుస్తూ. నాన్న, ఎన్ని మాటలు చెప్పావు, ఎన్నో చూడాలన్నావుగా నాన్న, నా పెళ్లి ముచ్చటగా చేయాలన్నావు, నా పిల్లలను ఎత్తుకొని ఉద్యోగం మానేసి వారిని పెంచుతా అన్నావు, ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారా? అమ్మ మీరు లేకుండా అస్సలు ఉండగలదా, బతకగలదా అంటూ ఏడుస్తూనే ఉంది అవని. అవని, మీ అమ్మకు ఇప్పుడల్లా స్పృహ రాదు, జరగవలసిన కార్యక్రమాలు చూద్దాం పదండి అన్నారు అక్కడున్న పోలీసు వాళ్ళు. హెల్ప్ చేయబోతున్న శ్రీరామ్ని వద్దు అని వారించింది అవని. అవును, నాన్నకి ఇష్టం ఉండదు, పైగా ఒక రకంగా యాక్సిడెంట్ అయ్యింది శ్రీరామ్ బావ వల్లే అవని దండం పెట్టి, దయచేసి జీవితంలో నీ ముఖం నాకు చూపించవద్దు బావా, అని ఏడుస్తూ తండ్రి స్ట్రక్చర్ వెనక వెళ్ళింది అవని. కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి. అవని తనే పెట్టింది తలకొరివి. బయట వాళ్ళు ఎవరు పెడతానన్నా వినలేదు. శ్రీరామ్ అక్కడే అచేతనంగా కళ్ళనీళ్లు పెట్టుకొని నిలబడి ఉన్నాడు. అవని బాధను అస్సలు చూడలేకపోతున్నాడు శ్రీరామ్. తలకొరివి పెట్టేటప్పుడు అవనిని సముదాయించడం చాలా కష్టమైంది. తర్వాత పిచ్చిదానిలా ఆ చితిపై పడిపోబోయింది అవని. పక్కన వాళ్ళందరూ జాగ్రత్తగా అవనిని పక్కకు తెచ్చారు. శ్రీరామ్ దూరంగా ఉండి అవని బాధను చూస్తున్నాడు. కొద్దో గొప్ప ఉన్న అవకాశం కూడా చేజారిపోయింది. ఇక్కడ అవని జీవితంలో నన్ను అంగీకరించదు అని నిర్ణయించుకొని శ్రీరామ్ వెనుదిరిగాడు. అవని పిచ్చి పట్టినట్టు హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ సిస్టర్కు అవనిని చూసి జాలనిపించింది. తన కోసం తెప్పించుకున్న పళ్ళరసాన్ని బలవంతంగా అవనితో తాగించింది. ఇక తల్లిపై ప్రాణాలన్నీ పెట్టుకుంది అవని. మళ్ళీ మెలకు వచ్చిందా సిస్టర్ అమ్మకు అని అడిగింది అవని. లేదు డాక్టర్ గారు అదే ఆలోచిస్తున్నారు. అవని కంగారుగా అమ్మకేమవుతుంది అంది కన్నీళ్లతో. ఏమీ అవ్వదు, కోమా స్టేజ్ వస్తుందేమో అని భయంగా ఉంది అంది ఆమె. మొన్నటి వరకు ఎంతో ఆనందంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా నరకమైపోయింది. అన్ని దిక్కులు తనవే అనిపించిన ఆనందంలో బతుకుతున్న అవనికి దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. భగవంతుని పరీక్షలు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవరికి తెలుస్తుంది. తల్లి దగ్గరే కూర్చున్న అవని, అమ్మ నేను ఒంటరి దాన్ని అయిపోతాను, నా కోసం మేలుకో అమ్మ, నాన్న మనల్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయారు స్వార్థంగా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది అవని. తల్లి చెయ్యి తన చేతిలోకి తీసుకొని నిమురుతూ ఉంది అవని. సిస్టర్ వచ్చి బీపీ అన్నీ చెక్ చేసి వెళ్లారు. ఏవో ఇంజెక్షన్స్ తెచ్చి హడావిడిగా చేసి వెళ్లారు సిస్టర్. అవని కాస్త భోజనం చేయమ్మా అంది సిస్టర్. నాకే సిస్టర్, నేను బాగానే ఉన్నాను, ఆకలి వేయడం లేదు అంది అవని. కరుణలో హార్ట్ బీట్ పెరిగిపోయింది. డాక్టర్ గారు వచ్చారు. అవనిని బయటకి వెళ్ళమన్నారు. అవని దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉంది మనసులో, భగవంతుడా ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అంటూ మనసులోనే ఏడుస్తూ ఉంది అవని. హాస్పిటల్ బయట నిలబడి అవనిని గమనిస్తూ అలాగే కూర్చునున్నాడు శ్రీరామ్. హాస్పిటల్లోనే ఉన్న ఆంజనేయ స్వామి దగ్గరకు వెళ్ళి మోకాళ్ళ మీద ప్రణమిల్లి వేడుకుంది అవని. తండ్రి నా తల్లినైనా బ్రతికించు అంటూ ఏడ్చింది. ఒక్కోసారి అనుకోకుండా సంతోషాలతో కలగలిపిన బాధలు చుట్టబెట్టుకొని వచ్చేస్తాయి. ఎవరు ఊహించని పరిస్థితులు. అందరి జీవితాలు వడ్డించిన విస్తారలా ఉండవు. తల్లిదండ్రులతో అద్భుతమైన ఆనందాన్ని పంచుకుంటున్న అవని నేడు ఒక మొదలు నరికిన చెట్టులా అయిపోయింది. మళ్ళీ ఐసీయూలోకి తీసుకెళ్లారు కరుణను. కళ్ళనీళ్లతో అలాగే కూర్చొని చూస్తూ ఉంది అవని. బయటకు డాక్టర్ గారు రావడంతో, సార్ మా అమ్మ పరిస్థితి చెప్పండి అంది బేలగా. చూద్దామమ్మా, ఈరోజు గడిస్తే గాని చెప్పలేమన్నారు డాక్టర్ గారు. శ్రీరామ్ బయట నుంచి అవనినే గమనిస్తూ ఉన్నాడు. డాక్టర్ని కలిసి మాట్లాడాడు. ఎంత పని జరిగింది, ఇక అవని జీవితంలో నన్ను క్షమించదు, భగవంతుడా మా అత్తని కాపాడు అంటూ మనసులో దేవుణ్ణి ప్రార్థించాడు శ్రీరామ్. తల్లిదండ్రులకు చెప్పాడు. చాదస్తాల ఊబిలో కూరుకుపోయిన వాళ్ళు బయటకి రావడం చాలా కష్టం.
పట్టి పట్టనట్లు ఉండిపోయారు వాళ్ళు. అవని, ఒక్కసారి నన్ను క్షమించు, నా జీవితంలోకి రా, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని మనసులోనే బాధపడుతున్నాడు శ్రీరామ్. రక్త సంబంధం ఉంది మన మధ్యన శ్రీరామ్ ఫ్రెండ్ బాధగా ఉన్నాడు శ్రీరామ్ పరిస్థితిని చూసి. ఉదయం నుండి నువ్వు ఏమీ తినలేదు శ్రీరామ్ అంటూ కూల్ డ్రింక్ తెచ్చిచ్చాడు. హరి తల పట్టుకొని కూర్చున్న అవని దగ్గరికి వచ్చాడు శ్రీరామ్. అవని, నా మాట విను ప్లీజ్, మన రక్త సంబంధం ఒక్కనాటికి పోయేది కాదు అన్నాడు శ్రీరామ్. బావా, నాతో ఏం మాట్లాడవద్దు, నేను ఒంటరి దాన్ని అయిపోతానని భయంగా ఉంది అంటూ బలంగా కళ్ళు తుడుచుకుంది. నా తప్పేమీ అంటున్న శ్రీరామ్ని వారించి, నాకు తెలుసు బావా మీ తప్పు లేదని, డబ్బు అవసరం అవుతుందావని అంటూ డబ్బు ఇవ్వబోయాడు శ్రీరామ్. నాన్న అన్ని విధాలుగా అమర్చి వెళ్ళారు, డబ్బు అవసరం ఎప్పటికీ రాదు, నాన్న లేకున్నా ప్రతి ఒక్కటి బాగానే జరిగిపోతాయి, అలా అన్ని విధాలుగా అమర్చి పెట్టి వెళ్ళారు మా నాన్న అంటూ ఏడ్చేసింది అవని. సారీ అవని, నిన్ను బాధ పెట్టాలని కాదు అన్నాడు శ్రీరామ్. నాన్న వ్యక్తిత్వం నీకు తెలియదు బావా, ఎవరికి తల వంచకూడదు అన్నది ఆయన మనస్తత్వం. నీ నచ్చమ్మ నాన్న పోలికే, పద్ధతులు కూడా నాన్నవే అంటూ కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది అవని. బాగా రాత్రైపోయింది. అవని ఒక్కతే బయట వెయిట్ చేస్తూ ఉంది. ఎవరూ లేరు. అవని పక్కకు తిరిగితే నాన్న పక్కనే కూర్చునున్నారు. నాన్న ఎందుకలా వదిలిపెట్టి వెళ్ళిపోయారు మమ్మల్ని? అవని పెళ్లి చేసుకున్నప్పుడు ఒంటరిగా పోరాడామిద్దరం, మీ అమ్మ నేను, దేనికి భయపడలేదు. ఈరోజు నువ్వు కూడా అలాగే భయపడకు, దేనికి, పరిస్థితులను ఎదిరించి పోరాడు, జయించు, మీ అమ్మకు ఏమీ కాదమ్మా అని చెప్పినట్లు వినిపించింది అవనికి. పక్కకు తిరిగి చూస్తే నాన్న కనిపించలేదు. నాన్న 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 అంటూ పిచ్చి పట్టిపోతోంది. నాన్న నేను చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేము అమ్మ, నేను ఎటు చూసినా నువ్వే కనిపిస్తున్నావు, నీ మాటలు వినిపిస్తున్నాయి నాకు, నీ నవ్వులే చూసినట్లు అనిపిస్తుంది, ఎలా తట్టుకోమంటావు నాన్న? రోజు నీకు తోడు అమ్మ, అమ్మకు తోడు మీరు, కానీ ఈరోజు మా తోడు నీడ అన్నీ మీరే. అటువంటి మీరు లేకుండా ధైర్యంగా ఎలా ఉండగలం నాన్న? ఎవరున్నారు? నా మనసులో బాధ ఎవరికి చెప్పను? అమ్మ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియడం లేదు నాన్న. చిన్ననాటి నుండి దెబ్బ తగిలిన నాన్న అనే ఏడ్చాను కదా నాన్న. అమ్మ ఒడిలో కన్నా నీ గుండెల మీద నిద్రించేదాన్ని నేను. నా చిన్ననాటి నుండి ఇప్పటి వరకు నా జీవితాన్ని తలుచుకుంటే అందులో మొత్తం మీరే కదా నాన్న ఉన్నారు. నువ్వు ప్రామిస్ చేసి వెళ్ళిపోయావు, నాకు పెళ్లి చేస్తానని, నా పిల్లల్ని పెంచుతా అని చెప్పావు. అమ్మ నువ్వు లేనిది ఉండలేదని చెప్పావు. ఇప్పుడు వదిలేసి ఎలా వెళ్ళిపోయావు? దేవుడా, నాకు తెలిసి నేను ఏ పాపం చేయలేదు. మా నాన్న అమ్మ ఏ పాపం ఎరుగరు, అందుకని తీసుకెళ్ళిపోయావా మా నాన్న? నిజం నాన్న, దేవుడు నేవాడు ఒకడుంటే వాడికి కూడా నువ్వే నచ్చుతావు, అందుకని నిన్ను తీసుకెళ్ళిపోయాడు. మళ్ళీ నైట్ డ్యూటీకి వచ్చింది సిస్టర్ శాంతి. అవనికి బాక్స్లో టిఫిన్ తీసుకొచ్చింది. కొంచెం తినమ్మా ప్లీజ్ అని బతిమలాడింది. Thanks అక్క, కానీ నేను తినలేను, నా కడుపులో పెద్ద బండరాయి పడిపోయిందక్క అంటూ పెద్దగా ఏడ్చింది అవని. మీ అమ్మకు తగ్గిపోతుందవని, నువ్వు కూడా ఇలాగే ఉంటే మీ అమ్మను ఎవరు చూసుకుంటారు? మీ నాన్నగారు మీ అమ్మని ఎంత జాగ్రత్తగా చూసుకునేవారు. ఇలాంటి పరిస్థితుల్లో గమనించుకొని అలాగే చూసుకోవాలవని. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని ఎందరినో చూసాం మేము. మరీ చిన్నపిల్లల తల్లిదండ్రులను పోగొట్టుకొని ఒంటరిగా మిగిలిపోయిన సంఘటనలు కూడా చూసాము. ఇలాంటి పరిస్థితుల్లో ధైర్యంగా నిలబడాలి. నీలో పిరికితనం బేలతనం చూస్తే మీ అమ్మ కూడా తట్టుకోలేక దూరం అవుతుంది. మీ ఇద్దరు అలా ఉంటే మీ నాన్నగారి ఆత్మకు శాంతి ఉండదు. మిమ్మల్ని ఎంతో ప్రేమగా ప్రేమించేవారు కనుక.
మీరు ఆనందంగా ఉంటే ఆయన ఆత్మ శాంతిస్తుంది, అర్థం చేసుకోవని అని చెప్పింది శాంతి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. శాంతి మాటలు ఏదో భగవంతుడు వచ్చి చెప్పినట్లు, తన తండ్రి మాటలే అన్నట్లు అనిపించింది అవనికి. పైగా నాన్న తన పక్కన కూర్చొని చెప్పిన మాటల అర్థం కూడా అదే. నాన్న నీ ఆత్మ సంతోషంగా ఉండాలి, నీ సంతోషం కోసం నేను కన్నీరు పెట్టనని కళ్ళు తుడుచుకుంది అవని. శాంతి బతిమాలగా కాస్త టిఫిన్ చేసి మంచినీళ్ళు తాగింది అవని. ఇక్కడ కాసేపు పడుకో అని, అవసరమైతే నేను పిలుస్తానని చెప్పింది శాంతి. సిస్టర్స్ రెస్ట్ తీసుకునే రూమ్ అది. అలాగే మంచం మీద బేలగా పడుకుండిపోయింది అవని. బాధపడవద్దు అని చెప్పానా అంది శాంతి అవనిని చూస్తూ. లేదు, నేను ఏడవడం లేదు అంటూ కళ్ళు తుడుచుకుంది అవని. తెల్లారికి కాస్త నయమయ్యింది కరుణకు. తల్లిని చూడ్డానికి వెళ్ళిన అవని ఎలా ఉందమ్మా అంటూ ధైర్యం తెచ్చుకుని అడిగింది. నాన్న అంటూ బాధపడింది కరుణ. అమ్మ నీ ఆరోగ్యం బాగుండాలి, నా కోసం నువ్వు నాన్నగారి ఆలోచనలు తగ్గించుకొని ఆరోగ్యాన్ని బాగుపరుచుకోవాలమ్మా అంటూ చెప్పింది అవని. తండ్రిలా ధైర్యం చెప్తున్న అవని వైపు చూసింది కరుణ. అలాగే అవని, నీకు చాలా బాధ అయింది కదా అమ్మ నాన్నగారి విషయం, ఇటు నా ఆరోగ్య పరిస్థితి, చిన్నపిల్లకి రాకూడని కష్టం వచ్చిందంటూ కళ్ళు తుడుచుకుంది కరుణ. కరుణను రూమ్కి షిఫ్ట్ చేశారు. రోజులు ఎవరి కోసం ఆగవు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయింది కరుణ. 11 రోజులకు పూజ తతంగాలేవో చేశారు. అవని, మీ నాన్నమ్మ గారి ఊరు వెళ్ళిపోదాం, ఇక్కడ మీ నాన్నగారి గుర్తులతో మనం ఉండలేమని చెప్పింది కరుణ. అమ్మ చెప్పింది నిజమే, అలాగే అంది అవని. ఊరికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుని అన్నీ సర్దుకున్నారు కరుణ అవని. లోపలికి వెళ్ళి తలుపేసుకుంది కరుణ. వెక్కి వెక్కి ఏడవసాగింది. ఎటు చూసినా మీరే కనపడుతున్నారండి, అవని గురించి మొండిగా ఉంటున్నాను, అందుకే ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాం. మీ నవ్వులు, మీ చిలిపి మాటలు ఒక్క క్షణం కూడా ఆపేవారు కాదు మీ అల్లరి, అందుకే నా అంత బాగా చూసుకున్నారు మమ్మల్ని, ఇలా మోసం చేయాలనేనా అని అనుకుంటూ బాగా ఏడ్చేసింది కరుణ. శ్రీరామ్ వచ్చాడు ఇంటి ముందుకు. అవనిని చూశాడు. అవని ఎక్కడికి వెళ్తారు, నేనున్నాను కదా, దూరంగా వెళ్ళి ఎలా బ్రతుకుతారు, అలవాటైన చోటు వదిలి. నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకొని మీకే కష్టం రాకుండా నేను చూసుకుంటానని చెప్పాడు శ్రీరామ్. అత్తతో నేను మాట్లాడతానన్నాడు శ్రీరామ్. చిన్నప్పుడు నన్ను ఎంతో ప్రేమగా పెంచింది మా అత్త, నేను అడిగితే కాదనదు, అర్థం చేసుకోవని. ఇద్దరు ఆడవాళ్ళు ఒంటరిగా ఈ ప్రపంచంలో ఎలా బతుకుతారంటూ ప్రేమగా అడిగాడు శ్రీరామ్. కరుణ మనసును దిరువు చేసుకుని ముఖం కడుక్కొని తలుపు తీసింది. ఎదురుగా శ్రీరామ్, తన మేనల్లుడు. ఎక్కడ లేని దుఃఖం పొంగిపోయింది కరుణలో. శ్రీరామ్ కూడా బాధపడ్డాడు మేనత్తను అలా చూడలేక. ఇక్కడ ఉండవచ్చుగా అత్త, నేను ఉన్నానుగా మీకు అన్నాడు బాధగా శ్రీరామ్. నీకు ఇష్టమైతే అవనిని నేనే పెళ్లి చేసుకుంటానత్త అన్నాడు శ్రీరామ్ తల వంచుకొని. ఇంత జరిగినా అన్నయ్య వదిన రాలేదుగా, పెద్దలు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొని ఒకసారి తప్పు చేశాను, నేను పడ్డ నరకం నా కూతురు పడకూడదు శ్రీరామ్, ప్లీజ్ అర్థం చేసుకొని వెళ్ళిపో అని చెప్పింది కరుణ ఏడుస్తూ. ఇక ఆ సమయంలో అడగడం బాగోదని వదిలేశాడు శ్రీరామ్. సామాన్లన్నీ వ్యాన్లో పెట్టేశారు. కరుణ కూడా వ్యాన్ ఎక్కి కూర్చుంది. బావా క్షమించు, ఇంకెప్పుడు నన్ను పెళ్లి చేసుకోవాలని అడగవద్దు, ఎందుకంటే మా నాన్నకు అస్సలు నచ్చదు. నాన్న మీకు ఎవరికీ లేకపోవచ్చు, కానీ నా మనసులోనే ఉన్నారు మా నాన్న అంటూ వ్యాన్ ఎక్కింది అవని. నానమ్మ ఊరు చేసేసరికి అక్కడ తెలిసిన వాళ్ళు అందరూ పలకరించడానికి వచ్చారు. కొంతమంది వాళ్ళే సామాన్లన్నీ సర్దేశారు. ఊళ్ళో వాళ్ళు బాగానే సహాయంగా ఉంటున్నారు కొందరు. బంధువులు అయిన వారు అసలు రాలేదు. జరిగిపోయేది జరిగిపోతుంది. కానీ పట్టుకు వేలాడుతుంటారు బంధువులు. దగ్గరలో కాలేజ్ ఉంటే కరుణ బలవంతం మీద కాలేజ్ చేరిందావని. రోజులు జరిగిపోతున్నాయి. నాన్నగారు అక్క కుటుంబం ఉండేది దగ్గరలోనే. కానీ ఒక్కరు కూడా రాలేదేమిటో ఈ మనుషుల మూర్ఖత్వం అనుకుంది అవని. తల్లి కోసం అవని, అవని కోసం కరుణ ఇద్దరు కూడా బాధలను మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే సరదాగా ఉంటూ మాట్లాడుతూ అమ్మని తండ్రి జ్ఞాపకాల నుండి దూరం చేసింది అవని. పక్కింటి వాళ్ళు కూడా కరుణతో ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతుండేవారు సందడిగా. ఇప్పుడిప్పుడే మనుషుల్లోకి కలుస్తుంది కరుణ. ఆ ఊళ్ళోనే దీప్తితో పరిచయం ఏర్పడింది అవనికి. దీప్తి పుట్టిల్లు ఆ ఊరు, అవని వాళ్ళ పక్కన ఇల్లు. బిడ్డను ప్రసవించడానికి వచ్చింది దీప్తి. దీప్తి అవని చాలాసేపు మాట్లాడుకుంటుండేవాళ్ళు. దీప్తి ప్రేమ వివాహమే చేసుకుంది. దీప్తి తొలిసారిగా గర్భవతి అయ్యాక అత్తింటి వారు పుట్టింటి వాళ్ళు ఇద్దరు వచ్చారట దీప్తి వాళ్ళను చూడడం కోసం. ఇది రెండో కాన్పట. పెద్ద పాప స్నేహ అవనితో బాగా కాలక్షేపం చేసేది. తను ఉద్యోగం చేస్తున్నానని కాన్పు కోసం 6 నెలల లీవ్లో ఉన్నానని చెప్పింది. అలా రోజులు గడిచిపోతున్నాయి. అవనికి వెంటనే పెళ్లి చేసి ఒక ఇంటిదాన్ని చేయాలని కరుణ పెళ్లిళ్ళ పేరయ్యలకు చెప్పింది. వచ్చిన చూసిన వాళ్ళు కొందరు కరుణ వాళ్ళది లవ్ మ్యారేజ్ అని, కొందరు ఒకే కాస్ట్ కాదని వెళ్ళిపోయారు. కరుణ వాళ్ళది పెద్ద కులం కాబట్టి ఆ కులమే చెప్పి చూసింది మరికొందరికి. వచ్చి చూసిన వాళ్ళు కానీ ఆ పిచ్చి ఉన్న వాళ్ళు లోతుగా ఆలోచిస్తారు కాబట్టి మళ్ళీ బెడిసి కొట్టింది. అవనికి పెళ్లి చేయడం కష్టమేమో అని భయపడింది కరుణ. తన ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రమే. ముందమ్మాయి పెళ్లి చేసేయాలి అన్న బెంగ పట్టుకుంది కరుణకు. మాటల్లో దీప్తి ఉద్యోగం ఖాళీగా ఉంది మా ఆఫీస్లో, తెలిసిన వాళ్ళే కాబట్టి రిక్వెస్ట్ చేస్తే తప్పకిస్తారు అని అవనికి చెప్పింది దీప్తి. అవని ఉద్యోగంలో జాయిన్ అవుతా అమ్మా అని చెప్పింది తల్లికి. అదే నయం అనిపించింది కరుణకు. ఇలా తెలిసిన చోట అసలు పిల్లకు పెళ్లి చేయలేం, కనీసం వేరొక ఊర్లో అయినా దాని కళ్యాణం కళ్ళతో చూడవచ్చని అనుకుంది కరుణ. నీ ఇష్టం అవని అని చెప్పింది కరుణ. అలా అవని మళ్ళీ ఊరు మారటం, ఉద్యోగం చేయడం, దీప్తితో స్నేహం ఎక్కువ అవ్వడం అన్నీ జరుగుతూ ఉన్నాయి. కరుణ మాత్రం అవని సంబంధాల కోసం చూస్తూనే ఉంది. పాపం చూస్తూ ఉండగానే రోజులు నెలలు, నెలలు సంవత్సరాలుగా తిరిగిపోతున్నాయి. అవని తోటిదే లోకంగా బతుకుతోంది కరుణ. ఖాళీ ఉన్నప్పుడు అలా తల్లితో అలా బయటకెళ్ళి రావడం తల్లి కొద్దిగా వెసులుబాటుగా ఉంటుందని ఉత్సాహం తెచ్చుకొని మరీ తల్లిని సంతోషపెడుతూ ఉండేది అవని. తమ ఊర్లో ఫ్రెండ్స్ ద్వారా శ్రీరాంబావకు పెళ్ళయిందని తెలిసింది. ఎప్పుడన్నా కలలోకి వచ్చి పలకరించే శ్రీరాంబావ ఇక రావడం మానేశాడు. ఏదో తెలియని బాధ. పట్టుదలకు పోయి అవని జీవితాన్ని నాశనం చేశానా అనుకునేది కరుణ. ఆ మాటే అవనితో అంటే, నువ్వు చేసుకోమన్నా నేను చేసుకోనమ్మా, మా నాన్నకి ఇష్టం లేని పని నేను ఎప్పటికీ చేయలేను అంది అవని. ఈ పాటి జ్ఞానం మా వయసులో మాకు లేకపోయింది, అందుకే ఈనాడు అవనికి కష్టాలు ఎదురయ్యాయి అని బాధపడేది కరుణ. ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాకపోవచ్చు, కానీ పెద్దల అంగీకారంతోనే చేసుకోవాలని కరుణ అనుకోని క్షణం లేదు. చక్కటి కుందనపు బొమ్మ లాంటి అవనికి పెళ్లి సంబంధం కుదరకపోవడం ఏమిటి అని బాధపడేది కరుణ. కొన్ని సంబంధాలు తనకే నచ్చేవి కావు. మరి ఈడు జోడు లేనట్టుగా ఉండేవి. అన్నీ బాగుంటే పుట్టు పూర్వోత్తరాలు అన్నీ తెలుసుకుని వద్దు అని చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు. అవనికి పెళ్లి చేయలేనా అన్న దిగులు మళ్ళీ మొదలైంది కరుణకు. అవనికి ఒకసారి ఆమె బాస్ ఫోన్ చేశాడు డిన్నర్కి రమ్మని. ఆశ్చర్యం కలిగింది అవనికి. సరే చూద్దాం, ప్రతిదీ తప్పుగా ఆలోచించకూడదని అనుకుని వెళ్ళింది అవని. డిన్నర్ అన్నీ పూర్తయ్యాయి. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలవని. నాకు పెళ్ళయింది. అది మా పెద్దవాళ్ళ ఇష్టపూర్వకంగా జరిగింది. నా జీవితంలో నాకు సుఖం లేదు. నిన్ను చూసిన దగ్గర నుంచి నీలాంటి అమ్మాయి గురించి నేను కలలు కనేదాన్ని అన్న విషయం నాకు పదే పదే గుర్తుకొచ్చి నన్ను ఇబ్బంది పెడుతుంది. నీకు ఇష్టమైతే నిన్ను పెళ్లి చేసుకుంటాను. స్వర్గ సుఖాలని నీ కాళ్ళ ముందుంచుతాను. నువ్వు అంగీకరిస్తే నా జీవితంలో ప్రత్యేకమైన స్థానం మాత్రం నీది. అవనికి చాలా కోపం వచ్చేసింది. తన పరిస్థితులను తెలుసుకొని ఇలా అడగగలిగాడు. తండ్రి లేని ఆడపిల్ల జీవితం ఎంత నరకమో ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అవనికి. కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి అవనికి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.